హాయ్ అండి. షేప్ బెల్ట్ కరెక్ట్‌గా కట్ చేసుకోకపోతే సైడ్ జాయింట్ దగ్గర చాలా తిప్పలు పడాలి. మీరు ఏం చేస్తారంటే బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టేసి ఒక పావు ఇంచు పైకి వదిలేయండి. టేప్‌ని వదిలేసుకుని చూసుకుంటే నాకు 2.7 వచ్చింది. 2.7 వచ్చింది. అయితే మన మెత్తలో కట్ చేసుకుంటే ఈ పీస్ మిగులుతుంది. ఇక్కడ కూర ఉన్న క్లాత్‌ని 1.25 ఇంచుతో కట్ చేసేయండి. బ్యాక్ పార్ట్‌లో పట్టి అతకడానికి యూజ్ అవుతుంది. మిగిలిన క్లాత్‌లో షేప్ బెల్ట్ కట్ చేసుకోవాలి. ఇది 38 సైజ్ బ్లౌజ్ కాబట్టి నేనైతే 11 ఇంచులు పొడుగు తీసుకున్నాను. ఇక్కడ వచ్చేసి 2.7 సైడ్ జాయింట్ వైపు 2.7, హుక్స్ పట్టి వైపుకి ఏం చేయాలంటే ఆది బ్లౌజ్ నుంచి ఒక హాఫ్ ఇంచ్ పైకి వదిలేయాలి. నాకు 3.25 వచ్చింది. అదేవిధంగా షేప్ దగ్గర ఒక 2.5 ఇంచులు తీసుకుంటే సరిపోతుంది. ఎందుకు హాఫ్ ఇంచ్ వదిలేయమన్నాను అంటే పైన ఒక పావు ఇంచు ఖర్చు, కింద ఒక పావు ఇంచు ఖర్చు కదా. అదే బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టినప్పుడు ఒక పావు ఇంచు ఎందుకు వదిలేయమన్నానంటే కింద ఆల్రెడీ ఖర్చులతో కలిపి నేను తీసుకుంటున్నాను కాబట్టి. మళ్ళీ మన మెత్తలో కట్ చేస్తే ఈ పీస్ మిగులుతుందండి. దీనిపైన పెట్టేసుకుని ఇంకొక లేయర్ కట్ చేసుకోవాలి. ఖచ్చితంగా షేప్ బెల్ట్ 2 లేయర్స్ ఉండాలి. అప్పుడు షేప్ అనేది నిలబడుతుంది. లేకపోతే ఎంత బాగా కుట్టినా కూడా జారిపోతుంది అనమాట. మీకు అర్థం కాకపోతే కింద ఫుల్ వీడియో లింక్ ఉంది, ఒకసారి ఓపెన్ చేస్తే క్లియర్గా ఉంటుంది.